రా బావ నీకు చెప్తా అని చెప్పి అవని తీసుకెళ్ళగానే, చూసావు మొగుడిని అలా మాయ చేసి పక్క తీసుకుని మాట్లాడుతాం వసంతంగా, నీకేమైందమ్మా ఇప్పుడు బాగానే కదా, ఏమో ఇచ్చింది పోయాకాలం అని చెప్పి పెద్దరాజు అంటూ ఉంటాడు. ఆ అవని ఎప్పటికప్పుడు నీ పెద్ద బండరాయి వేస్తుందిలే అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఏ ఆపండి మీ గోల ఏంటిదంతా, ఆయన ఇప్పుడే వాళ్ళ బిడ్డ దొరికిందని చెప్పేసి వాళ్ళిద్దరు సంతోషంగా ఉన్నారు. లేనిపోని గొడవలను ఇంట్లో పెట్టి మనస్పర్ధలు తేవద్దు అని చెప్పి వేద గట్టిగా అరగని ఎవరి రూమ్ కల్లా వెళ్ళిపోతూ ఉంటారు. అవును ఏమైంది వాళ్ళు ఏం మాటలు చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. బావ నేను కాలేజ్ చదువుకునే టైంలో సత్య అని చెప్పి ఒక ఫ్రెండ్ ఉండేవాడు. నేను అతను ఫంక్షన్కి వచ్చాడు. నా కుటుంబ సమస్యల వల్ల నేను ఎవరితోనూ కాంటాక్ట్లో లేను. తనకి ఇష్టమైన లాయర్ వృత్తిని ఎన్నుకున్నాడు. తను పెద్ద లాయర్ అయ్యాడు. తనకు మంచి పేరుంది. అయినా గతంలో ఒకరికొకరు హెల్ప్ చేసుకున్నాం బావా. అలాగే నేను ఫంక్షన్ జరుపుకుంటున్నాము. ఆ సమయంలో నా మీద అటాక్ జరిగింది ఆమెని చెప్పగానే శ్రీకర్ షాక్ అవుతూ ఉంటాడు. జరిగిన విషయం అంతా ఆమె చెప్తుంది. ఎవరో అతను గుర్తు తెలియని అతను నన్ను రివాల్వర్తో కాల్చిపోయి సత్యాన్ని కాపాడాడు. ఆ తర్వాత నేనే సత్యాన్ని హాస్పిటల్ తీసుకెళ్ళాను. ఆ తర్వాత కట్టు కట్టి తీసుకొస్తుంటే తను వెళ్ళిపోమన్నాను, కానీ తను వెళ్లకుండా నన్ను ఇంటికి డ్రాప్ చేసి వెళ్ళాడు. అదంతా జరిగిన విషయం ఆమె చెప్తూ ఉంటుంది. అదంతా సిచ్యువేషన్ పెట్టుకొని నిహారిక కృష్ణ వాళ్ళు నానా మాటలున్నారు బావా అని చెప్పి ఆవును అనగానే శ్రీకర్ షాక్ అవుతూ ఉంటాడు. కోపం వస్తూ ఉంటుంది. అలాగే నిహారిక అన్న మాటలు లావణ్య అన్న మాటలు గుర్తు చేసుకొని చెప్తూ ఉంటుంది. నాకు లవ్ ఫ్రెండ్ అని చెప్పి లావణ్య నిహారిక అన్నారు. నాకు ఒళ్ళు మండి లాగి పెట్టి కొట్టానని చెప్పి ఆవిడ మొత్తం జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటుంది. ఇంకా శ్రీకర్ చాలా కోపడుతూ ఉంటాడు, బాధపడుతూ ఉంటారు. నిహారిక మళ్ళీ మన మీద విషయం చెబుతా ట్రై చేస్తుంది. మనం విడదీ అని చెప్పి మళ్ళీ బయటికి గెంటి అని చెప్పేసి విష ప్రయత్నాలు చేస్తుంది. దొంగ మొహంది. దాని లావణ్యకి వసంతవతిని కూడా తోడేలాగా తోడయ్యారు. ఇది జరిగింది అని ఆవిడ చెప్తుంది. అయినా అక్కడ మీకు లేనిపోని చెప్తారు కాబట్టి నేను ఇక్కడ తీసుకొచ్చి చెప్తున్నాను బావ అని చెప్పి అవునే కానీ వాళ్ళు ఏం చెప్పినా సరే నేను నమ్మను కదా అవుని అని చెప్పేసి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఆయన నా భార్య గురించి నాకు తెలియదా ఏంటి అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇంకా ఆవిడ శ్రీకర్ని గట్టిగా హక్ చేసుకుని బాధపడుతూ ఉంటుంది. శ్రీకర్ చాలా కోపం వస్తుంటుంది. సరే వెళ్ళి అడుగుదాం పద అని చెప్పేసి నిలదీస్తాను రా అని చెప్పేసి పద అని చెప్పి శ్రీకర్ అనగానే ఏం అక్కర్లేదు, కుక్కలు ముడుతుంటే వదిలే అని చెప్పి ఆమె కొట్టిపరుస్తుంటుంది. సరే నీ ఫ్రెండ్కి సత్యాన్ని ఒకసారి కలిసి thanks చెప్పాలి. ఇదిగో ఆయన ఫ్రెండ్ కోసం ప్రాణం ఇచ్చేవాళ్ళు ఉన్నారు కదా, అతను చాలా మంచివాడు అనుకుంటా. ఇదిగో అతను నీ గురించి రిస్క్ తీసుకున్నాడు కదా అని చెప్పి చాలా గొప్పోడు అని చెప్పి శ్రీకర్ గానే అవును సత్య చాలా మంచోడు, ఆడవాళ్ళంటే చాలా గౌరవం బావా, ఎక్కడ ఆడదానికి హాని జరిగితే అక్కడ వాలిపోతుంటాడు, సత్య చాలా గ్రేట్ అని చెప్పి అవునగానే ఆడ ఫ్రెండ్ ఉండడం నీ అదృష్టంలే, ఇదిగో తప్పకుండా తను కలుద్దాంలే అని చెప్పి శ్రీకర్ అనగానే సరే అని చెప్పి అవునంటే అప్పుడే నాన్న చెప్పి అక్షయ్ వస్తూ ఉంటుంది. అవును ఏంటి అని చెప్పి శ్రీకర్ అనగానే నాన్న చిన్న నీకు ఎలాంటి ప్రమాదం జరగలేదు కదా అని చెప్పి అక్షయ్ గారు అదేంటమ్మా అలా అడుగుతుందని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అంటే నీకు చెన్నైలో ప్రమాదం కలిగినట్టు నాకు పీడకలు వచ్చింది నాన్న, ఆ సంఘటనలు అసలు జరుగుతూనే కళ్ళు వస్తాయి, నిజం చెప్పు నాన్న నీకేం జరిగిందని చెప్పి అక్షయ్ అనగానే పెద్ద ఆపదను బయటపడ్డాను అని చెప్పి శ్రీకర్ అనగానే అవని అక్షయ్ షాక్ అవుతూ ఉంటారు. ఏమైంది అని చెప్పి కంగారు కంగారు అడుగుతూ ఉంటారు. కాకపోతే ఏం అవ్వలేదు, కరెంట్ షాక్ కొట్టింది అని చెప్పి బతికి బయటపడ్డాను, నా భార్య బిడ్డలతో నేను కలిసి ఉండాలని చెప్పేసి ఆ దేవుడిని కాపాడాడు, లేదనుకో ఈ క్షణం మీ ముందు ఇలా ఉండేవాడు కాదని చెప్పి శ్రీకర్ అనగానే మరి నేను ఫోన్ చేసి ఎందుకు చెప్పలేదు బావ అని చెప్పి అవునే కానీ నువ్వు అసలే ఫంక్షన్లో సంతోషంగా ఉన్నావు కదా, కంగారు పడతావు, అందుకని చెప్పలేని చెప్పి శ్రీకర్ అనగానే అసలు నీకు ఎప్పుడు జరిగింది తెలుసా బావ అని చెప్పేసి ఆమె అంటూ అనుకోకుండా నా తాళి మిస్ అయింది అని చెప్పి ఆమె చెప్తూ ఉంటుంది. అక్కడ జరిగిన విషయం చెప్తుంటుంది. అప్పుడు నీకు అది జరిగింది బావ, గతంలో తాళి పెరిగిపోయినప్పుడు నీకు ప్రమాదం జరిగింది కదా అని చెప్పి ఆమె గుర్తొస్తుంది. ఆ విషయం చెప్తే కంగారు పడతాను చెప్పి నేను చెప్పలేదు అని చెప్పి ఆవుని అనగానే నాన్న మీకు వెంటనే ఏం అవ్వకూడదు చెప్పేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళి నేను మొక్కునని చెప్పి అక్షయ్ అంటూ ఉంటుంది. మీ ఇద్దరికి ఏం కాలేదు, నాకు చాలా ప్రశాంతంగా ఉంది అని చెప్పి అక్షయ్ అనగానే ఇంకా మీ ఇద్దరికి ఎలాంటి సమస్య రాకూడదు అని చెప్పి శ్రీకర్ అంటూ ఆవిడని అక్షయ్ని దగ్గర తీసుకుంటూ ఉంటాడు. శ్రీకర్ ఫ్రెండ్ ఇంకా అమెరికా నుండి ఇండియాకి వచ్చేసి ఎలాగైనా సరే ఉచితంగా వైద్యం చేయాలి, అలాగే పేదలకి మన వైద్యం అందాలి అని చెప్పి అంటూ నీకు శ్రీకర్ గుర్తురా అని చెప్పి శ్రీకర్ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ఎందుకు గుర్తులేదు, ఆ రోజు శ్రీకర్కి పల్లెటూరులో ప్రమాదం జరిగితే మనమే కాపాడామని చెప్పి గుర్తు చేసుకుంటూ ఉంటారు. అవును అని చెప్పి అంటూ అవును సడన్గా శ్రీకర్ ఎందుకు గుర్తొచ్చాడు చెప్పి శ్రీకర్ ఫ్రెండ్ భార్య అడుగుతూ ఉంటుంది. అదే ఆయన అక్కడ పల్లెటూరు గురించి గొప్పగా శ్రీకర్ చెప్తూ ఉంటాడు కదా, అక్కడ అమ్మవారి ఆలయం గురించి, అలాగే ఎన్నో రకాల పంటలు, అలాగే అక్కడ ఉన్న పంటలు ఇతర రాష్ట్రాలకి వెళ్ళడం, అలాగే అన్నీ చెప్తూ ఉంటాడు. అంటే అక్కడ రైతుల కష్టం చాలా బాగా ఉంటుంది కదా, చూడు అక్కడ మనం వైద్యం స్టార్ట్ చేద్దామా అని చెప్పి శ్రీకర్ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ఇదేదో బాగుంది అక్కడే స్టార్ట్ చేద్దామండి అని చెప్పి ఇంకా శ్రీకర్ ఫ్రెండ్ భార్య అంటూ ఉంటుంది. శ్రీకర్ కాల్ చేసి మాట్లాడతాను, ఆయన చేసి కూడా చాలా రోజులు అయిందిగా అని చెప్పి శ్రీకర్ ఫ్రెండ్ అంటూ శ్రీకర్ కాల్ చేసి సిద్ధమవుతూ ఉంటాడు. ఇంకా అందరూ భోజనం సిద్ధమవుతూ ఉంటారు, అందరు కూర్చొని తినడం సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా వేద కూడా అందరం చూస్తూ ఉంటుంది. ఇంకొకరి తర్వాత వడ్డించుకొని తింటూ ఉంటారు. అప్పుడు ఇంక వేద తన నిర్ణయం చెప్పడం సిద్ధమవుతూ ఉంటుంది. అక్షయ్ నాకేమైనా ఒక మంచి విషయం నేర్పించవా అని చెప్పి చింటూ కానీ ఏ విషయం అని చెప్పి అనుకుంటూ అక్షయ్ ఆలోచన పడుతూ ఉంటుంది. అదంతా అనుశ్రీకర్ వింటూ ఉంటాడు. కృష్ణ నిహారిక మాకు చాలా కోపం చూస్తూ ఉంటారు. ఆ చెప్తా అని చెప్పి అంటూ ఇదిగో నాన్న తినే ముందు ఏదో మొక్కుంటావు అని చెప్పి అక్షయ్ అనగానే నాకు అటు అలవాట్లు ఏం లేవు అని చింటూ అనగానే సరే ఒక విషయం చెప్తాను, ఇదిగో అన్నం ముద్దని కలుపుకోవాలి అని చెప్పి అక్షయ్ ఎలా చేస్తుందో చింటూ కూడా అలాగే చేస్తూ ఉంటాడు. ఇలా ముద్ద తీసుకొని అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పి అనుకోవాలని చెప్పి అక్షయ్ అంటూ చెప్తూ ఉంటుంది. ఇంకా చింటూ అదేంటి ఎందుకు అనుకోవాలని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకా అక్షయ్ మొత్తం అంతా వివరిస్తూ ఉంటుంది. Thanks అక్షయ, ఇలాంటి మంచి మంచి విషయాలు చెప్తావు కాబట్టి నువ్వు అంటే నాకు ఇష్టం అని చెప్పి చింటూ అంటూ ఉంటాడు. ఇంకా శౌర్యకి చాలా కోపం వస్తుంటుంది. వేద ఆ మాటలు సంతోషపడిపోతుంది. ఇదిగో అక్షయతో స్నేహం చేసి నువ్వు కూడా దారిలో పడుతున్నావుగా అని చెప్పి పెద్దరాజు అంటూ అక్షయ మజాక్ అని చెప్పి పెద్దరాజు పొగుడుతూ ఉంటాడు. అదే విషయం నువ్వు శౌర్యతో చేసావు అనుకో అని పెద్దరాజు కానీ బాబా ఆగు అని చెప్పి కృష్ణ ఆపుతూ ఉంటాడు. ఇదిగో అది స్కూల్ ఫస్ట్ తెలుసా అని కృష్ణ కానీ అవును స్కూల్కే ఫస్ట్ వెళ్తుందిలా అని చెప్పి పెద్ద మాటలకి అంత వెటకారం మాట్లాడుకు పెద్దరాజు గారు అని నిహారిక అనగానే ఇదిగో బాగా ఎక్కువ మాట్లాడుతూ ఉంటాడు అని చెప్పి రాధాకృష్ణగానే ఒకసారి ఇప్పుడు నోరు మూస్తాడని చెప్పి వస్తుంది అంటది. ఆయన ఏదో మంచి విషయం చెప్పింది, పొగడ్డం మానేసి ఎందుకు ఒకరు అనుకుంటూ ఉంటారు శ్రీకర్ కానీ అంత గొప్ప మనసు అందరికీ ఉండాలిగా అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. సరే ఇక తినండి అని చెప్పి వేద అంటుంటుంది. ఇంకా అందరికి భోజనం చేస్తూ ఉంటారు.
తొందరగా అందరూ భోజనం చేసి నిద్రపోండి, రేపు పొద్దున్నే మనం పల్లెటూరు వెళ్ళాలి కదా, అలాగే నేను వస్తున్నాను అని చెప్పేసి పల్లెటూరు జనాలకు అందరికీ ముందే చెప్పాను. అలాగే అనుకున్న విధంగా అక్షయ్కి నేను ముక్కు పుడక ఇస్తాను కదా, అది కూడా ఇస్తాను అని చెప్పి వేదన మాటలకి ఇంకా నిహారిక ఒకసారి షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇదిగో ఈ విషయం పట్ల ఎవరి అభిప్రాయాలు సూచనలు కానీ అసలు ఎలాంటి గొడవలు నాకు వద్దు, నేను అసలు వినను అని చెప్పి వేద నిర్ణయం చెప్తూ ఉంటుంది. అప్పుడు శ్రీకర్ కాల్ వస్తూ ఉంటుంది. ఇంకా ఫోన్ చూసుకొని ఇంకా పక్క వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత భోజనం చేస్తూ ఉంటారు. అలాగే శ్రీకర్ ఫ్రెండ్ కాల్ చేస్తున్నాడు. అరే ఎక్కడున్నావు, ఏంటి సంగతులు అని చెప్పేసి శ్రీకర్ అంటూ ఉంటాడు. శ్రీకర్ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. అలాగే అన్నీ తెలుసుకుంటూ ఉంటాడు. లేదా మేము ఇండియా వచ్చేసాము, అలాగే నీతో మాట్లాడి చాలా రోజులు కదా, అలాగే మేము ఇక్కడ ఒక క్యాంప్ నిర్వహించాలనుకుంటున్నాం అని చెప్పి శ్రీకర్ ఫ్రెండ్ అంటూ ఉంటాడు. అవునా సరే, మా ఫ్యామిలీ అంతా రేపు పల్లెటూరు వస్తున్నాము, అక్కడే అన్నీ మాట్లాడుకుందామా అని చెప్పి కావాల్సినన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి శ్రీకర్ అనగానే చాలా thanks అని చెప్పి శ్రీకర్ ఫ్రెండ్ అంటూ ఉంటారు. సరే కలుద్దాంలే అని చెప్పి శ్రీకర్ అని ఇంకా ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. ఇంకా శ్రీకర్ ఓకే సరే మనం రేపు బయలుదేరదామా అని చెప్పి శ్రీకర్ ఫ్రెండ్ దిలీప్ తన భార్య చెప్తూ ఉంటాడు. ఏంట్రా భోజనం చేసేటప్పుడు అలా లేచి వెళ్ళిపోయావు ఏంటి, అంత ముఖ్యమైన ఫ్రెండా ఏంటని వేదంగానే అవును నా ఫ్రెండ్ డాక్టర్ దిలీప్ అని చెప్పి చెప్తూ ఉంటాడు. అలాగే మన పల్లెటూరులో మెడికల్ క్యాంప్ పెడుతున్నాడు, అలాగే నాకు వివరాలు చెప్పాడు, ఆ ఏర్పాట్లు నేను చూసుకుంటా అని చెప్పేసి శేఖర్ అనగానే ఇంత తొందరగా గడుస్తుందని చెప్పేసి చాలా ఆరాటంగా ఉంది. ఎందుకంటే నా వారసురాలు అందరితో అందరి ముందు అలాగే ముక్కుపుడక స్వీకరిస్తుంది కదా, నాకు చాలా సంతోషం ఉంది, ఆ వేడుక చూడాలని చెప్పి నాకుంది అని చెప్పి వేద చాలా సంతోషం చెప్తూ ఉంటుంది. ఆవును శ్రీకర్ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఏదో రకం కార్యక్రమం చెడిపోతే బాగుండు, అసలు ఈ అవనికి కూతురికి అసలు ఎలాంటి పెత్తనం రాకూడదు అని చెప్పి నిహారిక అనుకుంటూ చాలా ఆవేశపడుతూ ఉంటుంది. అక్కడేమో సత్యం చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. తన వల్ల గాయం అని చెప్పేసి అవని చాలా బాధపడుతుంది కదా, తనకి ఎలాగైనా ఫోన్ చేసి చెప్పాలి నేను బాగానే చెప్పేసి అని చెప్పి అనుకుంటూ సత్యం ఇంకా అవని కాల్ చేస్తుంటాడు. అప్పుడే ఇంకా అవని ఫోన్ మోగుతుంది అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా గబుక్కున వెళ్ళి చూసి సత్యం కాల్ చేస్తుందని చెప్పి అనుకుంటుంది. అప్పుడే ఇంకా వేద కూడా వస్తూ ఉంటుంది. ఆ చెప్పు సత్యాన్ని అవని అనగానే అప్పుడే ఇంకా వేద నిమిషం ఆగి అన్ని వింటూ ఉంటుంది. ఈ సమయంలో ఆ అబ్బాయితో మాట్లాడే అవసరం ఏంటి, అవనికి ఏమొచ్చింది అని చెప్పి వేద అనగానే ఏంటి సరైన కొన్నా మాట్లాడవేంటి అని అవని అనగానే అదేం లేదు అదే నేను బాగానే ఉన్నాను అని చెప్పి సత్య అనగానే అవును చెయ్యి బాగానే ఉందా, డాక్టర్ మళ్ళీ కలుద్దామా అని చెప్పి అవని అంటూ అనగానే నువ్వు ఆ టెన్షన్ పడతాను చెప్పి నేను టైంలో కాల్ చేశాను, ఇదిగో నువ్వు అసలు నాకు గురించి ఏం టెన్షన్ పడుతుంది నాకు బాగానే ఉంది అని చెప్పి సత్య అనగానే ఆయన టెన్షన్ పడకుండా ఎలా ఉంటాను, నా వల్ల చిన్న హాని కూడా ఎవరు కలగకూడదు అనుకుంటాను కదా, అలాంటిది నీకు అంత పెద్ద ప్రమాదం జరిగింది, అసలు నేనే వచ్చి కలుద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు అని చెప్పి ఆవుని అంటూ ఉంటుంది. ఆయన కలవాల్సినప్పుడు వచ్చినప్పుడు కలుద్దాంలే అని చెప్పి అని సత్యం అనగానే ఇదిగో నా భర్తకని చెప్పాను, నీకు అసలు అంత మంచి పని నువ్వు చాలా గ్రేట్ అని చెప్పి అన్నారు అని చెప్పి ఆవుని చెప్పగానే అవునా చాలా గ్రేట్ అని చెప్పేసి ఇంక సత్యం అనగానే ఆయన కలుస్తా అని చెప్పి అన్నారు అని చెప్పి ఆవుని చెప్తూ ఉంటుంది. అవునా తను చాలా గ్రేట్ అని చెప్పేసి తను లక్కీ అని శ్రీకాంత్ అంటూ ఉంటాడు. సత్యం అనగానే ఎందుకని చెప్పి అవును అనగానే అవును ఇలాంటి అందమైన భార్య అలాగే మంచి అమ్మాయిని భార్యగా పొందారు కదా అందుకని చెప్పి సత్యం కానీ నీ భార్య కూడా అదృష్టవంతురాలే కదా, నేను మంచివాడు భర్తగా దొరకడం అని చెప్పేసి అన్నట్టు అడగడం మర్చిపోయాను. అవును నీ పెళ్ళి ఎంతమంది అని చెప్పి అరే అడిగింది నిన్నే చెప్పు అని చెప్పి అవుని అనగానే అసలు పెళ్ళి అవ్వలేదు నా పెళ్ళి ఎక్కడ వస్తానని చెప్పి సత్యం అనుకుంటూ ఉంటాడు. సత్యం అడిగేది నిన్నే చెప్పు ఏమైంది అని చెప్పి అనగానే సర్ప్రైజ్లే నువ్వు మడికి వచ్చినప్పుడు అప్పుడు నీకు విషయాలు చెప్తానులే, మా వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తాను సరేనా చెప్పి అని అని చెప్పి సత్యం అంటూ సర్లే చాలా thanks అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. ఎందుకు thanks అని చెప్పి అవును అడిగితే హాస్పిటల్తో నాతో పాటు వచ్చావు కదా అది సత్యం అనగానే అది నా ధర్మం, అయినా మన మధ్య ఎలాంటి థ్యాంక్స్లు ఉండకూడదు అని చెప్పేసి ఆవుని అనగానే సరే ఇంటి సంగతులు అని చెప్పి సత్యం అంటూ ఉంటాడు. నువ్వే చెప్పాలని చెప్పి ఆవుని అదే పని మాట్లాడడం ఇంకా వేద చిరాకు వస్తుంటుంది. ఆయన ఈ టైంలో ఇంతసేపు అబ్బాయితో మాట్లాడడం అవసరం ఏంటని చెప్పి చాలా కోపం వేద చూస్తుంది. ఆవుని సత్యం మాట్లాడుకుంటూ ఉంటారు. నీతో మాట్లాడితే టైమే తెలియట్లేదు ఉంటా సత్యం అని చెప్పి ఇంకా ఆవుని ఇంకా ఫోన్ పెట్టేస్తూ ఉంటుంది. సరే అని చెప్పి సత్యం కూడా ఫోన్ పెట్టేస్తుంది. కానీ వేద చాలా కోపం వస్తుంటుంది. ఆ తర్వాత ఆవిడ ఇంకా ఛార్జింగ్ పెట్టేసి ఇంక వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా తన పని తను చేసుకుంటుంది. అసలు నీకు అసలు భర్తగా అదృష్టం లేకపోయినా నీకు మంచి ఫ్రెండ్గా ఉండే అదృష్టమైనా నాకు ఉంది, సంతోషంగా ఉంది అని చెప్పి సత్యం అనుకుంటూ ఉంటాడు. అసలు అవును సత్యం మధ్య ఏం జరుగుతుంది, అసలు ఒక్కోసారి అసలు ఏంటనిపిస్తుంది, ఇలా ఎక్కువసేపు మాట్లాడడం ఏదైనా ఉందనిపిస్తుంది. అసలు అన్నపూర్ణమ్మ దేవి అసలు ఎలాంటి సమస్య రాబోతుందా ఏంటి అని చెప్పి ఇంకా వేద భయపడుతూ ఉంటుంది. ఇంకా అమ్మ భారం వేస్తూ ఉంటుంది.